జన విజ్ఞాన వేదిక హన్మకొండ ఆధ్వర్యంలో నవంబర్ ఇరవై ఎనిమిదిన నిర్వహించిన సైన్స్ టాలెంట్ టెస్ట్ లో శ్రీ రామానుజన్ ఒలింపియాడ్ స్కూల్ విద్యార్థులు జిల్లాలోని మూడవ స్థానం సాధించి అసాధారణ ప్రతిభ కనపరిచారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని శ్రీ రామానుజన్ ఒలింపియాడ్ స్కూల్ అధినేత డాక్టర్ ముచ్చా రాజిరెడ్డి వివిధ పాఠశాల విద్యార్థులతో పోటీపడి తన స్కూల్ విద్యార్థులు జిల్లా కేంద్రంలో మూడో స్థానం సాధించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. విద్యార్థులను అభినందించి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం శ్రీనివాస రామానుజన్ అధినేత డాక్టర్ ముచ్చా రాజిరెడ్డి విద్యార్థులు ఎం అకిరానందన్, బి అశ్విత, ఏ నందుతో మీడియాతో మాట్లాడారు. తమకు మార్గదర్శకతను చూపి దిశానిర్దేశం చేసిన శ్రీనివాస రామానుజన్ స్కూల్ అధినేత డాక్టర్ ముచ్చ రాజిరెడ్డికి, పాఠశాల ఉపాధ్యాయులకు, విద్యార్థులకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ అరుణ రాజిరెడ్డి, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మా శ్రీనివాస రామానుజన్ స్కూల్ విద్యార్థులు జిల్లా స్థాయి చెకుముకి టాలెంట్ టెస్ట్లో మిగతా స్కూల్స్ అందరితో పోటీపడి ఫస్ట్ మా స్కూల్లో మా పిల్లలు పిల్లల చేత కాంపిటీషన్స్ నిర్వహించి ఒక ముగ్గురు విద్యార్థులను అకిరానంద్, తర్వాత అశ్విత, ఆ తర్వాత నందు, ముగ్గురు పిల్లలను మా స్కూల్ నుండి మండల స్థాయి కాంపిటీషన్స్ పంపించడం జరిగింది. ఆ మండల స్థాయిలో వారు చెకుముకి వారు నిర్వహించినటువంటి కాంపిటీషన్స్ లో సెలెక్ట్ అయి జిల్లా స్థాయికి ఎన్నిక కావడం జరిగింది. ఆ తర్వాత జిల్లా స్థాయిలో అనేక రకాల స్కూల్స్, మండలాల నుండి వచ్చినటువంటి విద్యార్థులందరికీ competitions, written test, oral test, quiz, ఈ విధంగా టెస్ట్ పెట్టినటువంటి వాటిలో మా పిల్లలు మిగతా స్కూల్ మండలాల నుండి వచ్చినటువంటి స్కూల్స్ కు వాళ్ళతో పోటీ పడి జిల్లాలో మూడవ స్థానాన్ని సంపాదించడం జరిగింది. మరి ఈ విధంగా కృషి చేసినటువంటి మా విద్యార్థులకు, తర్వాత ఆ విద్యార్థులను ప్రిపేర్ చేసినటువంటి టీచర్స్, ఆ తర్వాత కోఆపరేషన్ ఇచ్చినటువంటి తల్లిదండ్రులందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తూ, ప్రత్యేకంగా మా విద్యార్థులకు, ఈ ముగ్గురు పిల్లలకు నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ విధంగా ఆ శాస్త్రీయంగా తో పాటు ఆటలు, పాటలు, అనేక కళలలో కూడా మా విద్యార్థులు రాణిస్తున్నారు అని తెలుసు. రాణిస్తున్నందుకు గాను పిల్లలందరినీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you అని అన్నాను.
I'm Akhilanand Maluguri from Srinivasa Ramanujan Olympiad School. I'm studying in ninth class. I feel very proud to share that our school has secured third place at district level science Sambaralu twenty twenty-five. This achievement was possible because of our hard patience and guidance of our teachers and continuous support from our directors, wardens and tutors. The discipline, the study planning and motivation at our school played a major role in hel- helping us to achieve this success. I will continue to work hard and to take the name Srinivasa Ramanujan Olympiad School to the even greater heights. Thank you so much.
My name is Ashpita from class eight of Srinivasa Ramanujan Olympiad School. First of all, this school, I feel very happy to be a student of this school, and I participated district level of Chekumukhi Science Talent Test, and our school secured third place in district level. Uh, I feel very proud to secure this certificate, and it was possible only by the guidance which was given by our teachers and uh, motivation from our director sir and uh, support from our parents. And I feel very proud, and my, our school very proud to be secured this position. Thank you.
I am Anandu from Srinivasa Ramanujan Olympiad School, studying in tenth class. I am very proud to say that our Srinivasa Ramanujan School has secured third place district level in Chekumukhi Science Talent Test in two thousand twenty-five. This achievement is possible because of the guidance of the teacher and the motivation of our director sir. I will be thankful to our management saying this all, and I will be, I feel very proud to be an Srinivasa Ramanujan Olympiad student, and for future I will do more victories for our school. Thank you.